ఏదైతే మనందరికీ తెలుసు, స్వాతంత్రోద్యమంలో బాలగంగాధర్ తిలక్ గారు మొదట మన జాతినంతా ఐక్యం చేసి స్వాతంత్రోద్యమంలో కీలకంగా పోరాడి స్వాతంత్రం సాధించడంలో మన వినాయక చవితిని ఒక మార్గంగా ఎ- ఎన్నుకున్నారు. సో ఆనాటి నుంచి ఈ ఉత్సవాలు అదేవిధంగా దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా మన ప్రొద్దుటూరు పట్టణంలో కూడా గడిచిన కాలంలో ఈ నగర వినాయక కేంద్ర వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోనే సామూహికంగా ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఏదైతే పూజలు కానీ నిమజ్జనాలు కానీ ఆ ఆ పూర్వపు కార్యక్రమాన్ని మళ్ళీ పునఃప్రారంభించాలనే గొప్ప ఉద్దేశం, సంకల్పంతో ఈనాడు మేమందరం కూడా కొద్దిమంది కేంద్ర నగర కేంద్ర వినాయక ఉత్సవ కమిటీగా ఏర్పడి గడిచిన ఏడు రోజులుగా వినాయక ఉత్సవాల్లో పాల్గొంటున్నాము. అదేవిధంగా ఈ ఐదు రాత్రులు గడిచిన తర్వాత ఈరోజు ఆరవ దినం. సో ఈ ఆరవ దినము శోభాయాత్రగా ఒక దాదాపు ఒక ముప్పై మంది వినాయక మండపాలతో మాట్లాడి ఆ ముప్పై వినాయకులతో శోభాయాత్ర ఏర్- ఆ, జరపడం జరుగుతూ ఉంది. ఈ శోభాయాత్ర రామేశ్వరం నుంచి మొదలయ్యి మొదటగా గాంధీ రోడ్డు, దాని తర్వాత రాజీవ్ సర్కిల్కి చేరుకుంటుంది. దాని తర్వాత శివాలయం సర్కిల్ చేరుకొని సి- ఆ, మైదుకూరు రోడ్డు అంతా శోభాయాత్ర జరుగుతుంది. దాని తర్వాత చివరిగా కామనూరు కామనూరులో నిమజ్జనంతో ముగుస్తుంది. సో ఆ కామనూరు స్థానంలో ఈ కార్యక్రమానికి శివహోం కమిటీ వారు కూడా అన్న వితరణ కార్యక్రమం చేపడుతున్నారు. వారికి కూడా మా సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు.